Hello guys, welcome to my channel Renu Home Kitchen.
Friends, ఈరోజు నేను ఫిష్ పులుసు పెట్టాలనుకుంటున్నానండి. ఫిష్ని శుభ్రంగా ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అలా వాష్ చేసుకోండి. నిమ్మకాయ పిండుకొని సాల్ట్ వేసుకొని మరి త్రీ టైమ్స్ అలా బాగా ఫుల్గా వాష్ చేసుకున్నాక ఇలా ఒక డబ్బాలో తీసుకున్నానండి ఫిష్ని. నెక్స్ట్ ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక మూడు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి ఒక ప్లేట్లోకి.
నెక్స్ట్ నేను వన్ స్పూను మెంతులు యాడ్ చేస్తున్నానండి మిక్సీ జార్లోకి. వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నాను. వన్ స్పూన్ ధనియాలు యాడ్ చేస్తున్నానండి.
ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టండి. సరే కదండి, పౌడర్ని ఇప్పుడు ఒక చిన్న దాంట్లో తీసేసుకోండి. సరే కదండి, పౌడర్ని సైడ్ పెట్టేసుకోండి.
ఇప్పుడు నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని ఇందులోకి వేసుకున్నానండి. ఇది కూడా మిక్సీ పట్టుకోండి.
చూసారు కదండి, ఉల్లిపాయ పేస్ట్ కూడా రెడీ అయింది. ఇది కూడా ఒక చిన్న ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. అండి ఉల్లిపాయ పేస్ట్ని కూడా ఒక సైడ్ పెట్టుకోండి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాను కూడా మిక్సీ జార్ కొట్టుకోండి. చూసారు కదండి, టమాటా పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా సైడ్ పెట్టేసుకోండి. సైజు చింతపండు తీసుకున్నానండి. దీన్ని ఒకసారి వాష్ చేసుకొని ఒకసారి వాటర్లో నానబెట్టుకోండి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. హలో అండి, నేనైతే ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఇందులోకి ఆయిల్ వేసుకోండి. మనం చేపల పులుసు చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి ఉల్లిపాయ పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇట్లా బాగా ఫ్రై చేసుకోండి. వన్ మినిట్ ఫ్రై చేసుకోండి ఉల్లిపాయ పేస్ట్. వన్ మినిట్ అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇది కూడా బాగా కలుపుకోండి. ఇది కూడా వన్ మినిట్ అలాగా కలుపుకోండి. ఇందులోకి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. దీన్ని కూడా బాగా కలుపుకోండి. పచ్చివాసన పోయే వరకు కలుపుకోండి దీన్ని కూడా. ఇందులోకి హాఫ్ స్పూను పసుపు వేసుకోండి టీ స్పూన్తో. స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకోండి. కారం టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి.
చేపల పులుసులో కారం ఎక్కువ వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది అప్పుడే. ఇప్పుడు ఇందులోకి ఇందాక మసాలా మనం మిక్సీ కొట్టాం కదండి, ఈ మిక్సీ కొట్టిన పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నానండి. మొత్తం అంతా వేసేసుకోండి. దీన్ని కూడా బాగా కలుపుకోండి. కాస్త ఈ పేస్ట్ని కూడా వన్ మినిట్ వరకు అలాగా ఆయిల్లో మగ్గనివ్వండి. ఇప్పుడు చూసారు కదండి, ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా. ఇప్పుడు కలుపుకోండి. ఇది బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి పిప్పి తీసి పెట్టుకున్న చింతపండు వాటర్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఏ కర్రీ చేసుకున్నా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. ఇప్పుడు కాస్త ఈ చింతపండు వాటర్ వేసాం కదండి, కాస్త మరుగుతున్నప్పుడు అప్పుడు కొంచెం మనం వాటర్ యాడ్ చేసుకుందామండి. కాస్త మగ్గనివ్వండి. చూసారు కదండి, పులుసు అన్నది కాస్త మరుగుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోండి. అంటే పులుసు బాగా పలచగా కావాలనుకున్న వాళ్ళు వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే టూ కప్స్ వరకు వాటర్ యాడ్ చేశానండి. చూసారు కదండి, ఈ విధంగా వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి మనం చేప ముక్కలు యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు మొక్కలు అన్నీ వేసాం కదండి. కాస్త మొక్కలు కిందకి మురిగేటట్టు పెట్టుకోండి. బాగా ఇలా లోటుగా ఉన్న కళాయిలోనే వేసుకోవాలండి.
ఇప్పుడు దీని మీద మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే కంప్లీట్ అయ్యే వరకు ఉంచుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి, చేపల పులుసు రెడీ అయ్యిందేమో. చూసారు కదండి, కాస్త చేపల పులుసు అయితే ఇలాగే ఈ విధంగా వచ్చింది. కాకపోతే కాస్త ఇంకా కొంచెం మగ్గనివ్వండి. దీని మీద మూత పెట్టుకోండి మళ్ళీ. ఇప్పుడు చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. చూసారు కదండి, కొత్తిమీర కూడా మొత్తం ఇలా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు ఫిష్ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching my video.